క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లారా, మీ అందరికీ మన ప్రభును విమోచకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. మరలా సరికొత్త మంచి సందేశంతో ఆత్మీయ జీవితాలను చక్కదిద్దుకునే చక్కటి సందేశంతో మరలా మీ ముందుకు రావడం జరిగింది. దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. అలాగే ఈ సందేశాన్ని పూర్తిగా వినండి. మీ ఆత్మీయ జీవితానికి ఈ మాటలు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేసి అనేకులకు షేర్ చేస్తారని తెలియజేస్తూ, మీరు షేర్ చేయడం, లైక్ చేయడం ద్వారా నాకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకా దేవుని పనిలో ఇంకా ముందుకు వెళ్ళాలి అన్న కోరిక నాలో కలుగుతుంది కనుక మరి దయవుంచి ఈ విషయాన్ని మీ దృష్టిలో ఉంచుకొని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియజేస్తూ, పాపం చేస్తే దేవుడు ఎలాంటి వారిని క్షమించును? ప్రియులారా, పాపం ఈరోజు పాపం చేయని నరుడు అన్నవారు ఈ భూమి మీద ఎవరు లేరు. ఇది నేను చెప్పడం కాదు, బైబిలే సాక్ష్యం ఇస్తుంది. చూడండి ఒకసారి రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. పాపము చేయని వాడెవడును లేడు, పాపము చేయని వాడెవడును లేడు అని అంటున్నాడు. అంటే మనుషుల్లో పాపము చేయని వాడు ఎవడు లేడు. అలాగే రోమపత్రిక కూడా మీకు తెలుసు. రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని అంటున్నాడు. అంటే అందరూ పాపం చేస్తున్నారట, దాని వలన దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పోతూ ఉన్నారు. అంటే అందరూ పాపం చేస్తున్నారు. అవును, ఈరోజు నిజంగానండి పాపం చేయని నరుడు ఈ భూమి మీద ఎవరు లేరు. ఒకవేళ నేను పవిత్రుణ్ణే అని భావిస్తే వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటున్నారు, దేవునికి విరోధముగా అబద్ధమాడుతున్నారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరైనా నేను పాపం చేయలేదు అన్న ఉద్దేశంతో, నేను పాపం చెయ్యను అన్న ఉద్దేశంతో ఎవరైనా ఉంటే నిజంగా వాళ్ళను వాళ్ళు మోసం చేసుకున్నట్టే. కనుక ప్రియులారా, బైబిల్కు విరోధముగా అబద్ధం ఆడుతున్నట్టే. కావున ప్రేమైన దేవుని వారలారా, ఈరోజు అందరూ పాపం చేస్తూనే ఉన్నారు. కానీ దేవుడు మనము పాపులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడని అంటే లేదు. ఆయన పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండవలెనని మరి లేఖనం మనకు సెలవిస్తూ ఉంది. దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగానే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏమండి, ఒక కలెక్టర్ అయితే ఏమనుకుంటాడు? తన కొడుకు కూడా కలెక్టర్ కావాలనే భావిస్తాడు తప్ప అంతకంటే తక్కువగా కావాలని ఆశపడడు. అలాగే ఒక డాక్టర్ అయితే తన కొడుకు డాక్టర్ కావాలని, ఇంకా తనకంటే గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటాడు తప్ప తనకంటే తక్కువ ఉండాలని ఏ కొడుకు ఏ తండ్రి కోరుకోడు. అలాగే దేవుడు కూడా నేను పరిశుద్ధిని కనుక నాయన మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. మరి ఎందుకు పరిశుద్ధులుగా ఈరోజు మనుషులు ఉండలేక పాపం చేస్తూ ఉన్నారు అని అన్నప్పుడు చూడండి ప్రియులారా, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడువబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణము కనును. అంటే పాపము చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి అన్నప్పుడు స్వకీయమైన దురాశ చేత మనిషి ఈడువబడుతున్నాడట. ఈడువబడడం అంటే బలవంతంగా అతని చేత పాపం జరిగిపోతూ ఉంది. ఎలా, ఎందుకు జరిగిపోతా ఉందంటే దురాశ. ఏమండి, మనిషిలో పుట్టే దురాశట మనిషిని పాపం చేయడానికి అతన్ని ఈడ్చుకెళ్తుందట. చూడండి, ఏమండి, అప్పుడప్పుడు పిల్లలు పాఠశాలకు రామంటే వాళ్ళని ఈడ్చుకెళ్ళడం మీరు చూస్తూ చూసి ఉంటారు. కాళ్ళు చేతులు బట్టి ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఏదైనా ఒక జంతువు ఏమండి మన వెంట రానప్పుడు దాని గొంతుకు తాడేసి గట్టిగా ఈడ్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే దానికి ఇష్టం లేదు, కానీ ఏమంటే ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉంటాం. పాఠశాలకు పిల్లవాడు వెళ్ళడం ఇష్టం లేదు, కానీ నువ్వు వాడిని బలవంతంగా మోసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే ఈరోజు ఏ మనిషి కూడా మరి పాపం చెయ్యాలని అనుకోడు, కానీ జరిగిపోతూ ఉంటాయి. కారణం ఏంటి అన్నప్పుడు దురాశ, మనిషిలో పుట్టే దురాశ. ఏమండి దుర అందుకే లోకంలో ఒక సామెత ఉందిలేండి, దురాశ దుఃఖానికి చేటు అని. ఆశ ఉండొచ్చు ప్రియులారా, దురాశ ఉండకూడదు. ఆశను దాటిపోతే అది దురాశ. ఆశ ఉండడం తప్పు కదా. ఏమంటే ఈరోజు మనిషి ఆశ లేకపోతే కూడా కష్టమే. ఆశ ఉండాలి, అది న్యాయమే. ఏమండి, ఉదాహరణకి తనకు వివాహం కావాలి, తనకు ఒక సొంత భార్య ఉండాలి అనుకోవడం తప్పు కాదు. కానీ సొంత భార్యతో పాటు అక్రమంగా, దేవుడు చెప్పని దానికి భిన్నంగా అక్రమంగా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అది దురాశ. ఏమంటే మూడు పూటల భోజనం తినాలనుకోవడం ఆశ, కానీ ప్రతిరోజు నాకు బిర్యానీ కావాలి, మటనే కావాలి అనుకోవడం అది దురాశ. అంటే ఆశ ఉండొచ్చండి, దురాశ ఉండకూడదు. దురాశ ఎప్పుడైనా కానీ దుఃఖానికే తీసుకెళ్తుంది. ఎలా? అదే తరతరాలు యుగ యుగాలు కాలే నరకానికి తీసుకెళ్ళి. అందుకే అంటాడు దురాశ గర్భము ధరించి ఏం కంటదట? పాపాన్ని కంటే పాపం పరిపక్వమై యుగ యుగాలు అనంతకాలమైన శిక్షలోకి నిన్ను తీసుకెళ్ళి అక్కడ ఎప్పుడు ఏడవడం, పండ్లు కొరకడం ఇదే ఉంటుంది అక్కడ. ఎప్పుడు పండ్లు కొరకడం, ఏడవడమే, దుఃఖమే దుఃఖమే. దురాశ దుఃఖానికి చేటు. దురాశ నరకానికి నడిపిస్తుంది మనల్ని, అనంతకాల శిక్షకు మనల్ని నడిపిస్తుంది. కనుక ఈ దురాశల చేత మనిషి ఏడవబడి ఏమండి పాపం చేస్తా ఉన్నాడట. అందుకే భక్తుడైన పౌలు కూడా ఒక మంచి మాట రాయించాడు ఇదే విషయాన్ని. చూడండి ప్రియులారా, అదే రోమపత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఎందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. నా యందు అంటే నా శరీరం అందు, మళ్ళీ నా యందు అంటే నేను అనుకునేరు, నా శరీరము అని అంటున్నాడు. శరీరం అంటే మీకు తెలుసు, శరీరం వేరు, నా అనబడే నీవు వేరు. నా అనబడే నీవు ఆత్మవైతే ఈ ఆత్మ పైన గుడారముగా ధరించుకున్నదే ఈ దేహం. ఈ దేహంలో అయితే మంచిది ఏది నివసింపదట. మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుట నాకు కలుగుట లేదు. మేలైనది నేను చెయ్యాలి. ఏమండి, ప్రతి ఒక్కరు కూడా మంచి చేయాలి మంచి చేయాలి అనుకుంటారు, కానీ చెడు జరిగిపోతుంది. ఎందుకు?
తనకు తెలియకుండానే. మేలైనది చెయ్యాలన్న కోరిక ఉంది కానీ దానినట చేయలేకపోతున్నాడట. పంతొమ్మిదవ వచనం, నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. అంటే తను అనుకుంటున్నదేమో మేలు చేయాలని, కానీ తన చేత జరుగుతున్నదేమో కీడట. అంటే కొన్నిసార్లు మనకు కూడా అలాగే అనిపిస్తుంటుంది. ఏమండి అనుకుంటాం, ఏమండి బాగా ఉదాహరణకి తా బాప్తిస్మం తీసుకున్న రోజు బాప్తిస్మం తీసుకున్న రోజు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటి నుంచి నేను నిజంగా తాగనే తాగను అని బలంగా నిర్ణయం తీసుకుంటాడు. కానీ కాలం గడిచే కొద్దీ ఏమండి ఏమైపోద్ది ఏమో కానీ తాగరాదని మనసు చెబుతున్నా ఏమండి దాన్ని చూడగానే అటువైపు నాలుక లాగుతూ ఉంటుంది, అటువైపు మనసు లాగుతూ ఉంటుంది, అటువైపు వెళ్ళాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఏమండి కొన్నిసార్లు ఇంకా మీరు చూడండి ఇలాంటి అనుభవాలు చాలా ఉంటాయి మనకు. చెయ్యాలి, నేను అసలు నేను పాపమే చేయకూడదని బలంగా నిర్ణయం తీసుకుంటాము, నేను ఇప్పటి నుంచి తప్పే చేయను అనుకుంటాం. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన చేత మిస్టేక్ జరుగుతుంటుంది. మనకు అది ఎంత వద్దు వద్దు అనుకుంటున్నా అటువైపు ఎవరో నిన్ను గొంతుకు తాడుగట్టి ఈడ్చుకెళ్తున్నట్టుగా ఉంటుంది చూడండి, బలవంతంగా నిన్ను అటువైపు లాక్కెళ్తున్నట్టుగా ఉంటుంది. ఆశ ఆశను మీరి మరి ఆశకు మించి ఆశిస్తే పుట్టేదే దురాశ. ఈ దురాశ నిన్ను అటువైపు లాగుకెళ్తుంది. కనుక ఈ దురాశను మనం కంట్రోల్ చేసుకుంటే నిజంగానండి ఈ పాపాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం. దురాశను మనం కంట్రోల్ చేయకో చేసుకోగలిగితే ఈ పాపాన్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. అయినా కానీ ఏమండి మరి ఇలా మన చేత ఏమంటే బాప్తిస్మానికి ముందు పా తప్పులు జరిగి ఉంటాయి, కొన్నిసార్లు బాప్తిస్మం తర్వాత కూడా ఈరోజు మన చేత ఏదో ఒక రూపంలో తప్పులు జరిగిపోతూనే ఉన్నాయి. మరి దేవుడు ఇలా జరిగినప్పుడు మరి దేవుడు నీ తప్పును క్షమించాలంటే నువ్వు ఎలా ఉండాలి? అందుకని పాపం చేయని నరుడెవడు లేడు. మరి అలాంటప్పుడు అందరినీ దేవుడు మన్నిస్తాడంటే అందరినీ దేవుడు క్షమించడు ప్రియులారా. మరి ఎలాంటి వారిని దేవుడు క్షమిస్తాడు? బాగా వినాలి, మీరు ఆలోచించి జాగ్రత్తగా వినాలి. ఎలాంటి వారిని దేవుడు క్షమిస్తాడు అన్నప్పుడు ముందుగా చూద్దాం ప్రియమైన దేవుని వారులారా. అంటే సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయం వచనం మీకు తెలుసు. ఈ సందర్భం మీకు ఇంతకుముందు కూడా మీకు వివరించి ఉన్నాను. ఏమంటే ఇక్కడ దావీదు గారు పాపం చేశారు, మీకు తెలుసు. బత్షెబ దగ్గరకు వెళ్ళి ఊరియా భార్యను అన్యాయంగా మరి ఆయన చంపించేసి ఆమెను అన్యాయంగా పెళ్లి చేసుకున్నాడు. ఈ సంగతి ప్రవక్తకు తెలిసింది. నాతాను ప్రవక్త దేవుడు పంపించాడు. ఏమంటే పంపించి ఏమంటే తనకు తాను చేస్తున్న తప్పు ఎంత ఘోరమైనదో, తాను చేసింది ఎంత పాపమో అర్థమయ్యేలా ఒక మరి ఉపమాన రూపంలో చెప్పాడు. ఏంటా ఉపమానం అన్నప్పుడు మీకు తెలుసు. ఏమండి ఒక ధనవంతుడు ఉన్నాడు, అతనికి విస్తారమైన గొర్రెలు, విస్తారమైన పశు సంపద ఉంది. ఒక పీదవాడు ఉన్నాడు, అతడు ఎంతో ప్రేమగా అల్లారు ముద్ద ఒక చిన్న గొర్రె పిల్లను పెంచుకున్నాడు. ఎలా ఉందని అంటే కడుపులో పుట్టిన కన్న కుమార్తె వలె చూసుకుంటున్నాడు.
అయితే మరి ఒకరోజు మార్గస్థుడు ఒకడు, అంటే మార్గమున పోయే ఒక వ్యక్తి ఆ ఐశ్వర్యనే ఆ ఐశ్వర్యవంతుని ఇంటికి వచ్చాడు. మరి ఆ ఐశ్వర్యవంతుని ఇంటికి ఆ మార్గస్థుడు రాగానే ఏమంటే అతనికి మర్యాదలు చేయడం కోసం, అతనికి సపర్యలు ఆతిథ్యం చేయడం కోసం ఈ ఐశ్వర్యవంతుడు ఎంతో విస్తారముగా ఉన్నటువంటి తన గొర్రెలలోను గొడ్లలోను ఒక దానిని తీసుకొని వధించి మరి విందు ఏర్పాటు చేయకుండా ఏం చేశాడట, ఆ పేదవాని ఒక్కగానొక్క గొర్రె పిల్లను ఏమంటే పట్టి అన్యాయంగా తీసుకొచ్చి వధించి ఆయత్తం చేశాడు అని చెప్పాడు. ఈ యొక్క విషయము ఎప్పుడైతే దావీదు గారికి నాతాను ప్రవక్త చెప్పాడో అప్పుడు బహుగా కోపగించుకొని ఏమంటున్నాడంటే, ఇట్లా చేసింది ఎవరు, వానిని ఇప్పుడే అంటున్నాడు చూడండి, పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం. దావీదు ఈ మాట విని ఆ మనుష్యుని మీద బహుగా కోపించుకొని, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యం చేసిన వాడు మరణపాత్రుడు, వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లలని ఇవ్వవలెనని నాతానుతో అనెను. ఏమండి, ఎవడండి అలా చేసింది? చాలా అన్యాయం చేశాడు. ఏమండి, అతడు ఒక గొర్రె పిల్ల తీసుకున్నాడు కదా, నాలుగు గొర్రె పిల్లలు అతనికి ఇవ్వాలి. ఇంత కనికరం జాలి లేకుండా ఈ కార్యం చేసింది ఎవడు? నా రాజ్యంలో అలాంటి దౌర్భాగ్యులు ఉన్నారా? వెంటనే నాతాను ప్రవక్త చెప్పాడు, ఆ మనుష్యుడు ఎవడో కాదు, నువ్వే అన్నాడు. అంతే. అనగానే ఏమండి, ఇక సాకులు చెప్పలేదండి. ఏమంటున్నాడు చూడండి భక్తుడైన దావీదు, పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం, నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, ఒక్కటే మాట అన్నాడు. అది చెప్పగానే ఇక ఇక దాన్ని సమర్థించుకునే ఏ మాట మాట్లాడలేదు పిల్లరా. నేను పాపము చేసి తిని అంటే ఒప్పుకున్నాడు ఇంక అంతే. నేను పాపము చేసి తిని, నేను తప్పు చేసి తిని అనగానే ఏమండి, దేవుని మనస్సు కరిగిపోయిందండి. కేవలం శిక్ష వేశాడు, కానీ సింహాసనాన్ని దూరం చేయకుండగా ఏమండి మరలా ఆయన పాపాన్ని మరి మన్నించినట్టుగా మనం చూస్తాం. మరలా దావీదు గారు ఇలాంటి పాపాన్ని రిపీట్ చేయలేదు, ఇక మరలా రిపీట్ చేయలేదు. అంత ఘోరమైన పాపం చేసిన మరి దావీదు దేవుడు ఎందుకు మన్నించాడనంటే వెంటనే బహుగా పశ్చాత్తాప పడిపోయాడు, వలవలా ఏడుస్తూ ఏమండి తన తప్పును ఒప్పుకుంటున్నాడు. ఎంతగా బాధపడుతున్నాడో మీకు తెలుసు కదా ప్రియులారా. ఏవయ్యా తండ్రి, ఈ సోపుతో నన్ను కడుగయ్యా, ఈ సోపుతో నన్ను కడుగు, మరలా నాకు నూతన హృదయం దయచేయి, ఏమండి నన్ను మన్నించు, నన్ను భ్రష్టునిగా మార్చొద్దు, నాలో ఉన్న పరిశుద్ధాత్మను తీసివేయదు తండ్రి అని చెప్పి ఏమండి బహుగా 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 దుఃఖపడ్డాడు, పశ్చాత్తాపపడ్డాడు, విరిగి నలిగిపోయింది ఆయన మనస్సు. నన్న నాయన నన్ను క్షమించు, నన్ను క్షమించని బ్రతిమలాడుతూనే ఉన్నాడు. అందుకే దేవుని మనసు కరిగిపోయింది, ఒప్పుకున్నాడు, విడిచిపెట్టేశాడు, అంతే, ఒప్పుకున్నాడు. కానీ అదే సందర్భంలో మరి మనం పౌలు గారి గురి సౌలు గారి గురించి మనం ఆలోచిస్తే, సౌలు గారి విషయంలో ప్రియులారా మరి మీకు తెలుసు, సౌలు గారు కూడా పాపం చేశారు.
అయితే సౌలు విషయాన్ని
మీరు ఇక్కడ చూడండి ప్రియులారా, సౌలు విషయాన్ని కనుక మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో కనుక మనం చూస్తే ఏమండి, ఇది మీకు ఇంతకుముందు వాక్యంలో కూడా చెప్పాను. అమాలేకులను సమస్తాన్ని హతం చేయి, అసలు పశు పక్షాదులతో పాటు పశువులతో పాటు దేనిని కూడా, పశువులు, చిన్నపిల్లలు, పెద్ద వృద్ధులు అందరినీ సర్వనాశనం చేయి అని చెప్పాడు. కానీ సౌలు గారు అలా చేయకుండా ఏం చేశాడు? పశువుల్లో నుంచి మంచి మంచి వాటిని మరి తీసిపెట్టి మిగతా వాటిని హతం చేశాడు. ఇప్పుడు ప్రవక్త అయిన సమూయేలు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగానే సౌలు అంటున్నాడు, యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగునుగాక, నేను దేవుని ఆజ్ఞ నెరవేర్చి తిననగా. అప్పుడు దేవుడు అప్పుడు సమూయేలు ఏమన్నాడు చూడండి ప్రియులారా, పదైదవ వచనం, అలాగైతే పద్నాలుగో వచనం, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాను. అయితే నాకు గొర్రెల అరుపులు మరి ఎడ్ల రంకెలు అవి వినిపిస్తున్నాయి కదా, నేను మొత్తాన్ని నా నాశనం చేయమన్నాను కదా, మరి వాటి అరుపులు ఎందుకు వినిపిస్తున్నాయి అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? అయ్యో నేను తప్పు చేశాను నిజంగా, నన్ను మన్నించయ్యా, నన్ను మన్నించు తండ్రి అని చెప్పాలి. కానీ అలా చెప్పకుండా ఏమంటున్నాడు? దానికి కారణాలు చెప్తున్నాడు చూడండి పదైదవ వచనం. అందుకు సౌలు, అమాలేకుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులను అర్పించుటకు జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటిని అన్నిటిని మేము నిర్మూలము చేసితిమని అనగా. నాయన ఆహా ఇవే ఇవెందుకు తెచ్చానంటే నీ దేవునికి బలి అర్పించడానికే ఎడ్లలో నుండి మంచి మంచి వాటిని తీసి పెట్టాము, ఎందుకంటే ఆ బలి కోసమే, దేవుని కోసమే తెచ్చాము, మా కోసం కాదు. అంటే ఒక్కసారి చెప్పింది విన్నాడు. ఏంటి? సమస్తాన్ని నాశనం చేయాలి, ఇది నీకు జ్ఞాపకం ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? అన్నిటినీ కూడా నాశనం చేయాలి. అలా చేయకుండా అధిక ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు. ఏమని నెరవేర్చాను అని అనుకుంటున్నావు కానీ నువ్వు ఏమండి, నువ్వు దేవుని ఆజ్ఞ నెరవేర్చలేదు, వాటిని ఎందుకు ఉండనిచ్చావు అని అన్నప్పుడు వెంటనే ఒప్పుకోవాలి కండి. ఒప్పుకోకుండా ఏమండి జనుల మీదకి దోషేస్తా ఉన్నాడు. చూడండి ఇరవై నాలుగో వచనం, సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటున్నాను. అప్పుడు అంటున్నాడు, నేను జనుల మాట విని పాపం తెచ్చుకున్నాను, జనుల మాట విని పాపం తెచ్చుకున్నాను, నా అంతట నేను ఇలా చేయకపోదును, వాళ్ళ మాటని తప్పు చేశాను ప్రభువా అని చెప్పి జనుల మీదకి నెట్టేస్తా ఉన్నాడు. అలాగే ఆదాము గారిని కూడా మీరు చూడండి, యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారి నవ్వుదును, వేషధారి నవ్వుదును. నాయన నీ పాపాలు క్షమించాలనంటే దేవుడిది తప్పు అని చెప్పగానే పశ్చాత్తాపపడి దేవుణ్ణి పశ్చాత్తాపపడి ఆయనను అడగాలే తప్ప కారణాలు చెప్పకూడదు. ఆదాము కూడా ఏం చేశాడట?
నా దో ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని, అంటే ఆదాము ఏం చేశాడన్నమాట ఏమండి, తన తన దోషాలను దాచిపెట్టుకున్నాడు. ఎలా? ఆదాము ఎక్కడున్నావనంటే ఏమండి, ప్రభువా నీకు భయపడి నేను దాక్కున్నానయ్యా. ఎందుకు దాక్కున్నావనంటే నేను దిగంబరిగా ఉన్నాను. నీకు దిగంబరిగా ఉన్నావని నీకు తెలియజెప్పిన వాడెవడు? మూడవ అధ్యాయము పదవ వచనం నుంచి కనుక మీరు చూడగలిగితే, దిగంబరిగా ఉన్నావా ఉన్నాడని తెలియజెప్పిన వాడెవడు? నేను తినవద్దని ఆజ్ఞాపించిన చెట్ల ఫలంలో తింటివా అని అడిగాడు. నీకు ఇది ఎలా తెలిసింది? నువ్వు దిగంబరి అన్న సంగతి నీకు ఎలా తెలిసింది? అయ్యో నేను తినవద్దన్న పండ్లను ఏమైనా నువ్వు తిన్నావా అని అంటే ఇప్పుడు ఏం చేయాలి? అవును ప్రభువా తిన్నాను, నన్ను క్షమించు అని అడగాలి. కానీ ఏం చేశాడు? ఏమంటున్నాడు చూడండి. అప్పుడు అప్పుడు అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షములు కొన్ని నాకియ్యగా నేను తింటిని. ప్రభువా ప్రభువా నేను నా అంతటగా నేను తినలేదు ప్రభువా, నీవు నా ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి, నా మాంసంలో ఒక మాంసమును తీసి నాకు భార్యగా ఉండాలని చెప్పి ఏ స్త్రీనైతే చేసి నాకు ఇచ్చావో ఆ స్త్రీ తినమంటే నేను తిన్నాను ప్రభువా, ఇందులో నా తప్పు లేదేమో ప్రభువా, నేను తప్పు చేయలేదు ప్రభువా. అదే కదండి ఇంకా మనసులో ఉండేది అదే ఉండొచ్చు. ఈమె తినమంటే తిన్నాను ప్రభువా. ఆ తర్వాత అవ్వమ్మని అడుగుతున్నాడు, అమ్మా తిన్నావా అంటే, నీవు ఏమండి ఆ తిన్నావనగానే ఏమంటుంది చూడండి, నీవు చేసినది ఏమిటని అడుగక స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటినా నేను. అప్పుడు అవ్వమ్మని అడిగితే అవ్వమ్మంటుంది, అవును ప్రభువా తిన్నాననిందా? అనలేదు. సర్పము నన్ను మోసపుచ్చితేనే నేను తిన్నాను, నువ్వు సర్పాన్ని చేసావు కాబట్టి అది నాకు మాయ మాటలు చెప్పి నన్ను మోసం చేసింది, అందుకే తిన్నాను. ఇంకా ఆ కారణాలన్నీ అవసరమండి? సమర్థించుకోవడం ఉండకూడదు. ఇక తప్పు చేసావా తప్పని నీకు తెలిసిన తర్వాత ప్రభువా నన్ను క్షమించు అని పశ్చాత్తాపపడాలి తప్ప ఇక దానికి కూడా కారణాలు వెతుక్కుంటూ ఇది కూడా ఎందుకు చేశాను అందుకు చేశానని చెప్పి నువ్వు దాన్ని మళ్ళా పొగిడించుకుంటూ పోయావా, దాన్ని పొడిగించుకుంటూ పోయావా, నిజంగా ఇలాంటి మనస్తత్వం నీలో ఉంటే నీ పాపాలు మన్నించడు ఆయన, నువ్వు చేసే తప్పులు ఆయన క్షమించడు. నీవు దేవుని మనసును ఎరిగిన వాడవు కాదు, దేవుని హృదయం నీకు తెలిసిన వాడవు కాదు, దేవుని మనస్సు ఆయన లక్షణం నీకు అర్థమైనట్టు కాదు. ఏమండి, అందుకే యేసుక్రీస్తు వారు కూడా ఒక మంచి ఉపమానం చెప్పాడు. చూడండి ఒకసారి ఆ మాట చూసుకుని ముగించేద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం. సుంకరి అలాగే పరిసయ్యుడు, ఈ ఉపమానం మీకు తెలుసు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం తొమ్మిదవ వచనం నుంచి చదువుదాం. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులు తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ఏంటి ఆ ఉపమానం అంటే, కొంతమంది ఉంటారండి ఎప్పుడు కూడా వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగానే ఫీల్ అవుతూ ఉంటారు. తాము మాత్రమే నీతిమంతులు అని అనుకుని మిగతా వారిని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉంటారు.
కానీ ఎవడు నీతిమంతులు లేరు, గుర్తుపెట్టుకుని. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందరు పాప అందరూ పాపం చేసేవారే, పాపం చేసిన వారే. కాబట్టి నాయన నువ్వేవో పాపం చేసేవారిని అసహించుకోవద్దు నాయన. పాపాన్ని అసహించుకో కానీ పాపిని అసహించుకోవద్దు. వారిని చిన్న చూపుతో చూడకు, తప్పు చేసిన వారిని. ఇలాంటి మనస్తత్వం ఉన్న కొంతమంది ఆ రోజుల్లో ఉన్నారు కనుక యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు. ఏంటంటే, ఒక పరిసయ్యుడు ఉన్నాడు, ఒక సుంకరి. ఒక ఆయన పరిసయ్యుడు, ఒక ఆయన సుంకరి. ఈ పరిసయ్యుడు ఏమండి దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు, మందిరంలోకి వెళ్ళిపోయి, దేవాలయంలోకి వెళ్ళిపోయి ఏమని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైనా ఇతరుల ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఏంటండి ఈ ప్రార్థన? నేను దొంగగా లేను, చోరునుగా లేను, కాబట్టి నాయన ఈ సుంకరిలా కూడా నేను ఇలాంటి వాడిని కూడా కాదు, ఇందుకోసం నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆ తర్వాత అంటాడు, వారమునకు రెండు మార్లు ఉపవాసం చేస్తూ ఉన్నాను. చెప్పుకుంటున్నాడు, తన తన గొప్పతనాన్ని దేవునికి చెప్తా ఉన్నాడు. ఆయనకు తెలియదా నువ్వు చేసే పని? వారానికి రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో పదే వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. చెప్తున్నాడు, తను చేసే క్రియలన్నీ చెప్తా. నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాను, ఖచ్చితంగా మరి నా సంపాదనలో పదే వంతు నీకు ఇస్తున్నాను. నేను చోరుని కాదు, నేను వ్యభిచారిని కాదు, నేను పాపం చేయలేదు, నేను నీతిమంతునిగా ఉన్నాను ప్రభువా, ఈ సుంకరు లాంటి వాడిని కాదు ప్రభువా, అందుకే నీకు వందనాలు తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏమంటే ఇప్పుడు సుంకరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సుంకరి ప్రార్థన ఎలా ఉంది చూడండి, పదమూడవ వచనం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని తన కరుణించుమని పలికేను. అంతే. కానీ ఏమండి ఈ సుంకరి మాత్రం ఏమండి తను పాపి అని గ్రహించాడండి. నిజంగా గ్రహించి ఆ పరిశుద్ధుడైన దేవుని చూడడానికి కూడా భయపడిపోతూ ఏమండి విపరీతంగా నలిగిపోతా ఉన్నాడు. నాయన నన్ను క్షమించు, నన్ను క్షమించు, పాపినైనా నన్ను మన్నించు నాయన, నీ వైపు చూసే అర్హత కూడా నాకు లేదు. అంటే ఎలాంటి తగ్గింపు, ఎలాంటి మంచి మనస్సు మరి సుంకర్లో ఉంది చూడండి. అందుకే దేవుడు ఒక ప్రశ్న వేశాడు, ఈ ఇద్దరిలో ఎవరు నీతిమంతుడు అని అంటే సుంకరే నీతిమంతుడు. మరి పాపం చేయని పరిసయ్యుడు నీతిమంతుడు కాదా? కాదు. ఎందుకంటే అలాంటి గర్వపు హృదయం కలిగిన వారిని నేను క్షమించను. పాపం చేసే ఈ సు సుంకరి నీతిమంతుడు ఎలా అయ్యాడనంటే ఆయన మనసు నాకు నచ్చింది, ఆయన పాపాలు క్షమించే అధికారం నాకు ఉంది, నేను క్షమిస్తున్నాను కనుక ఈయనే నీతిమంతుడు, ఆయన పాపి అని చెప్పాడు. చూడు, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. తగ్గించుకుంటే హెచ్చింపబడతావు, హెచ్చింపబడితే తగ్గించుకుంటావు. కొంతమంది నిజంగా తాము ఏ పాపం చేయలేదని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. నా ఎంత నీతిమంతుడే లేడు, నువ్వెంత, అని చెప్పి చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు పాపం తప్పు చేసేవారిని. అట్లాంటి మనస్సు నీకు ఉండకూడదు నాయన, అది కరెక్ట్ మనసు కాదు. అలా ఉంటే నీ పాపాలు మన్నించడు. ఎందుకంటే పాపం చే నీ ద్వారా కూడా ఏదో ఒక తప్పు నే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు నీతిమంతులు లేరు ఇక్కడ. వందకు వంద శాతం ఎవరు నీతిమంతులు, అది బోధకులు మొదలుకొని సామాన్యుడు విశ్వాసి వరకు అందరూ కూడా ఏదో ఒక విషయంలో, చిన్న చిన్న ఏదో ఒక విషయంలో మనిషి పాపం చేస్తాడు. మరి ఈ పాపం దేవుడు నిన్ను క్షమించాలంటే ఇదిగో సుంకరి లాంటి మనస్తత్వం, దావీదు లాంటి మనస్తత్వం నీకు ఉండాలి, ఆదాము లాంటి మనస్తత్వం, సౌలు లాంటి మనస్తత్వం నీకుంటే, అంటే ఒప్పుకొని విడిచిపెట్టే గుణం ఉండాలి, కప్పుకోకూడదు. కప్పుకుంటే దేవుడు నిన్ను క్షమించడు. కావున ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మన పాపాలు క్షమించాలనంటే ఏమండి, విరిగి నలిగిన హృదయం ఆయనకు ఇష్టమైనది. విరిగి నలిగిపోవాలని హృదయం ఆయన వేడుకోవాలి. ఇంకోసారి నాయన నేను తప్పు చేయనని బ్రతిమాలాడాలి, దానిని అసహ్యించుకోవాలి, దానిని విడిచిపెట్టాలి. అప్పుడే మన పాపాలను దేవుడు మన్నిస్తాడు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.